హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు భారీ షాక్ప్రభుత్వం కీలక నిర్ణయం. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోబోతుంది. ఈ మేరకు కొత్త పెన్షన్లకు అర్హులైన వారి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తూనే ఎలాంటి అర్హతలు లేని బోగస్ పింఛన్ల ఏరివేతకు సర్కారు కసరత్తు చేస్తుంది. అయితే ఎలాంటి అర్హతలు లేకపోయినా కొందరు అక్రమంగా ప్రభుత్వ సాయాన్ని పొందుతున్నారనే విషయం ఇటీవలే ప్రభుత్వం దృష్టికి వచ్చింది. దీంతో బోగస్ పింఛన్లు కట్ చేసేందుకు రంగం సిద్ధమైంది. కాగా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా నేతన్న, దివ్యాంగులు, ఒంటరి మహిళల పింఛన్లు అర్హులైన వారికి స్థానికంగా ఉండే నేతల రికమెండేషన్లతో ప్రభుత్వం సాయం నేటికీ అందుతుంది. అదేవిధంగా కొందరికి అన్ని అర్హతలు ఉన్నప్పటికీ సంబంధం లేని కారణాలు చెప్పి వారి దరఖాస్తులను పక్కన పెట్టినట్లుగా తెలుస్తుంది. దీంతో ప్రభుత్వం దగ్గర ఉన్న డేటాను బేస్ చేసుకుని ప్రస్తుతం లబ్ధిదారుల్లో అర్హులు, అనర్హులను గుర్తించే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. ముఖ్యంగా వితంతువులు, ఒంటరి మహిళలు అనర్హులు గుర్తింపు కోసం ప్రత్యేక విధానాన్ని అవలంబించనున్నారు. ఇక కొత్త పింఛన్ల విధి విధానాల రూపకల్పనపై 5 మంత్రులతో సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని ఇటీవలే సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.